Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ కు వచ్చామండి. సో ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, వన్ టౌన్ నెమలి బిల్డింగ్ సందు, రాజా మొబైల్స్ పక్క రోడ్డు, గుడివాడ వారి వీధి అన్నమాట. గాంధీ బొమ్మ ఉంటుందండి, ఆ రోడ్ లో రావాలి. మనం చాలా వీడియోస్ చేసాము, అలాగే అడ్రస్ కూడా నేను క్లియర్ గా అయితే చూపిస్తాను. ఈ రోజు మన వీడియో స్పెషల్ ఏంటి అంటే త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ కి మనకి డ్రెస్సెస్ అయితే ఇస్తున్నారండి క్లియరెన్స్ సేల్ లో అన్నమాట. త్రీ పీస్ సెట్ వస్తుంది, డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. వీటితో పాటుగా మనకి పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. నిర్మలా సిల్క్స్ తో ఎప్పుడు కూడా మంచి ఆఫర్ లో ఉంటాయి. సో చూపిస్తాను. ఈ శారీ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదే కాదు, దీనికి మించిన శారీస్ కూడా ఉంటాయి. టోటల్ గా ఈ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్. వీటితో పాటుగా మనకి పట్టు శారీ ఏది తీసుకున్నా ఈ శారీ అనేది గిఫ్ట్ గా ఇస్తున్నారండి. ఈ పట్టు శారీ కొంటే ఈ పట్టు శారీ ఫ్రీ అన్నమాట. సో వీడియో చాలా బాగుంటుంది, అలాగే ఆఫర్స్ ఇంకా బాగుంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మిస్ చేసుకోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి ఉందండి. అక్కడ మేడం గారు ఆల్రెడీ వీడియోలు మీకు అన్ని చూపిస్తాను, వీడియో కూడా క్లియర్ గా. సో ప్లీజ్ వీడియో చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, దానికి సంప్రదించండి.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మంచి ఫ్యాన్సీ పైథానీ సిల్క్ చూపిస్తాను మేడం.
ఓకే,
చాలా బాగుంటుందండి ఇది, చాలా excellent item.
Paithani silk.
Yes madam, organza basic అమ్మా, ఫ్యాబ్రిక్ ఏమో ఆర్గంజా.
ఆహా, ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం,
ఇది పళ్ళు వస్తుంది.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఓకే, శారీ అంతా బాందిని డిజైన్.
బాందిని డిజైన్ అండి.
ఓకే, బాగుంది.
ఇవన్నీ యాక్చువల్లీ మార్కెట్ లో మీరు ఎయిట్ ఫిఫ్టీ నుంచి నైన్ ఫిఫ్టీ పై రేంజ్ చూస్తున్నారు మేడం. మంచి క్లాస్ ఐటమ్, ఇప్పుడు మంచి Chance రేట్లో వస్తున్నా మేడం.
ఓకే, ఇది blouse. ఓకే,
ఏ శారీ తీసుకోండి, కేవలం ఫైవ్ నైన్టీ ఫైవ్కి ఇస్తున్నా madam, only five ninety five.
five ninety five. Okay,
వీటిలో ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి. సో కలర్స్ అనేవి చూద్దాం మనం.
okay, pink and orange colour.
Second colour,
Okay,
third colour, fourth colour,
okay,
royal blue fifth colour.
light weight ఉంటాయి అనుకుంటా సార్ బాగా.
చాలా లైట్ వెయిట్ అండి. ఈ సమ్మర్ కి మాత్రం మీకు గాలాడుతుంది అంటే ఈ ఫ్యాబ్రిక్ అంటే బాగుంటుంది, గాలాడిద్దండి.
ఓకే,
సిక్స్ కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్. కేవలం only just five ninety five అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది ప్యూర్ జార్జెట్ శారీ అండి. ఈ శారీకి రిచ్నెస్ ఏంటంటే డిజైనర్ సెల్ఫ్ బార్డర్ ఇచ్చారు చూడండి.
బార్డర్ చాలా బాగుంది.
యాక్చువల్లీ పార్టీ వేర్ రిజెంబ్లెన్స్ అండి శారీకి.
ఓకే,
మీకు ఏమైనా గోటంచి కూడా అవసరం, ఆ బార్డర్ ఇంత బాగుందంటే క్లాస్ గా. ఇది వచ్చి పళ్ళు అండి.
చాలా బాగుంది. ఇది పళ్ళు.
Okay sir,
Pure georgette లో మీ పార్టీ వేర్ ఐటమ్ అనేది ఏడు యాభై నుంచి ఎనిమిది పై రేంజ్ ఉంటాయి, కానీ తక్కువలో మాత్రం అసలు ఇలాంటి రావండి.
sari మొత్తం ఇది. ఓకే,
బట్ ఇప్పుడు ఇవన్నీ మనం హోల్సేల్ గా ఒకటే రేంజ్ ఇస్తాం మేడం. ఏ శారీని తీసుకోండి, కేవలం జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి.
five fifty only.
Yes madam.
Okay,
అయితే వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం. ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాం.
బాగుందండి.
సెకండ్ కలర్,
వీటిలో కలర్స్ ఇవి.
థర్డ్ కలర్
ఓకే, శారీ లుక్ అయితే ఇలా వస్తుంది.
చూడండి, ఏ శారీ అదే ఫోటో వస్తుంది.
Okay,
Fourth colour, fifth colour,
okay, చాలా బాగుంది colour.
sixth colour, seventh colour, ఇప్పుడు ఎయిట్ కలర్స్ అండి.
టోటల్ గా ఎయిట్ కలర్స్.
సేమ్ వీటిలోనే ఇంకో డిజైన్ ఉంది,
ఓకే, దీనిలోనే ఇంకొక డిజైన్. ఓకే, బోర్డర్ చేంజ్ అండి, ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది, చిన్న design.
టెంపుల్ బార్డర్ అండి.
Okay, same cost sir ఇది?
సేమ్ కాస్ట్, మీరు ఏదైనా తీసుకొచ్చండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే
ఏ శారీ తీసుకోండి madam, only just five fifty అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. అసలు ఈ సమ్మర్ కి మీకు ఏ ఐటమ్ వాడంటే లెనిన్ కాటన్ బెస్ట్ అండి. అసలు మీకు హాయిగా చాలా చక్కగా ఉంటుందండి క్వాలిటీ మాత్రం.
ఓకే,
సిల్వర్ బార్డర్ వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది.
ఆహా, ఓకే,
జాకెట్ కూడా చాలా బాగుంటుంది చూసారా, ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి.
ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది. ఓకే సార్,
రేంజ్ కూడా చాలా రీజనబుల్ అండి, ఎకనామికల్ రేంజ్.
ఎంత సార్ ఇది?
ఇప్పుడు మనం హోల్సేల్ గా ఇచ్చే రేట్ మేడం వెయ్యికి మూడు మేడం.
ఆహా,
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం, చాలా కలర్స్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు వెయ్యికి మూడా సార్ ఇవి?
ఎస్ మేడం, వెయ్యికి మూడు.
ఓకే
కలర్స్ డిజైన్స్ మారుతూనే ఉంటాయండి.
ఓకే,
లెనిన్ కాటన్ లో మంచి క్వాలిటీ అంటే ఇవి అండి. మీకు అసలు స్కిన్ ఇరిటేషన్ ఉండదండి first of all. Colours designs అన్ని మారుతున్నాయండి.
ఓకే, ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. థౌసండ్ కి త్రీ శారీస్. సో చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ని మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. థౌసండ్ కి త్రీ శారీస్ అండి.
చూడండి కలర్స్ డిజైన్స్
ఓకే,
చాలా వస్తాయండి వీటిలో.
ఆ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఎస్ మేడం.
సో మనం ఏదైనా డిజైన్ తీసుకోవచ్చు. త్రీ శారీస్ తీసుకోవాలి. థౌసండ్ కి త్రీ శారీస్ అండి. మంచి పింక్ కలర్, ఇక్కడ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్,
స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, అలాగే కొంచెం బిగ్ బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇప్పుడు ఇది ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే, దీనిలో ఇప్పుడు మనం కలర్స్ చూస్తున్నాం. ఓకే, లెనిన్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
వీటిలో కలర్స్ ఇవన్నీ.
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం వెయ్యికి మూడు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్ లో ఇప్పుడు కౌ డిజైన్ అనేది పిచ్ పిచ్వాయి డిజైన్ అనేది చాలా బాగా నడుస్తుందండి. రేట్ వైజ్ ఉందండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు
ఓకే, లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంది.
కాస్ట్ ఎంత సార్ ఇవి?
కేవలం వెయ్యికి ఐదు మేడం.
వెయ్యికి ఐదు.
Yes madam, వెయ్యికి ఐదు.
Okay, only two hundred rupees.
Yes madam.
Okay, single ఇవ్వరు కదా?
సింగిల్ శారీ ఈ శారీ కొద్దిగా ఫ్రీగా ఉందని ఇస్తున్నాం మేడం.
అవునా? ఓకే.
షిప్పింగ్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. వీటిలో కలర్స్ వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి. ఓకే, అన్ని సేమ్ డిజైన్ వస్తాయి కదా సార్?
టూ డిజైన్స్ వస్తాయి మేడం కంపల్సరీగా.
ఓకే, వీటిలో టూ డిజైన్స్ వస్తాయి.
మీకు ఏది కావాలో తీసుకోవచ్చు.
ఇది ఒక బాంద్రీ డిజైన్ ఒకటి వస్తుంది. ఇది ఆహా, డిఫరెంట్ డిజైన్ ఇది కూడా.
ఇది కూడా కౌదే చూడండి,
అలా ఉంటుంది.
కలర్స్ ఇస్తాడనమాట.
ఓకే ఓకే, వీటిలో మనకి కలర్స్ వస్తాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి శారీస్ అయితే. సో చెప్తున్నాను కదా, ఇలాంటి మంచి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే వెంటనే చూడొచ్చు. థౌజండ్ కి five saris.
Yes madam.
Next ఏం శారీస్ సార్?
ఇది డిజైన్ బ్రాసో శారీ మేడం. ఈ శారీ కంటే ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే, ఫాయిల్ ప్రింట్ మొత్తం.
చూస్తున్నారుగా? ఎస్ మేడం. క్లాత్ అనేది చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ
ఓకే, ఇది పళ్ళు అండి, టాజిల్స్ విత్ టాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఫస్ట్ క్వాలిటీ అండి. యాక్చువల్ రేట్ వచ్చి ఇది ఐదు వందల అరవై ఐదు రూపాయలు తక్కువ ఉండదండి. బట్ ఇప్పుడు మనం ఇది ఆఫర్స్ లో ఇస్తామండి. చూడండి, బ్లౌజ్ కూడా మీకు have a close look madam, foil తో వచ్చింది.
బాగుంది.
కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నాం మేడం.
వెయ్యికి మూడు.
Yes madam.
Okay,
so వీటిలో కలర్స్ కూడా చూడండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి. ఓకే,
మీ బ్రాసోలో ఫైల్ వచ్చి ఎక్కడైనా విజయవాడ కాదు ఎక్కడైనా ఐదు వందలు ఆరు వందలు తక్కువ ఉండనే ఉండదు, గ్యారంటీగా చెప్తానండి. బట్ ఇవంటే మనకి కొద్దిగా చా ఇది సెకండ్ డిజైన్ మేడం.
ఆహా, వీటిలో ఇంకొక డిజైన్ ఉంది.
సో మీకు ఏ డిజైన్ కావాలో తీసుకోవచ్చు. కలంకారీ బార్డర్ వచ్చింది, have close look.
అవును. ఓకే,
ఇది పళ్ళు వస్తుంది మేడం. సో రెండు డిజైన్స్ ఉన్నాయి మీ చేతిలో. ఏ శారీ తీసుకోండి మేడం, కంపల్సరీగా మూడు శారీస్ మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఓకే, వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు అంటే ఎక్కువ అమ్ముకునే వాళ్ళే వస్తున్నారు ఈ శారీస్ కి.
ఓకే.
సెకండ్ కలర్ అండి ఇది,
Okay,
third colour, fourth colour, fifth colour. సోర్గా ఏడెనిమిది కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, వెయ్యికి మూడు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి జార్జెట్ శారీస్ అండి, సిల్వర్ బుట్టీస్ వస్తాయి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓ
యాక్చువల్లీ ఇది అంతా ఫస్ట్ క్వాలిటీ అండి. మార్కెట్లో ఇప్పుడు సెకండ్ క్వాలిటీ బాగా వచ్చేస్తున్నాయి అనమాట. కంప్లీట్ గా మంచి first quality.
okay, mango design వస్తుంది. ఓకే,
శారీ అనేది ఖచ్చితంగా ఐదున్నర వస్తుంది మేడం. ఇచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే
మార్కెట్లో ఇవన్నీ ఆరు వందల నుంచి ఆరు యాభై ఆరు ఐదు నడుస్తుంది. బట్ మనల్ని స్పెషల్ రేట్గా ఏ సైజ్ తీసుకోండి, కేవలం ఐదు యాభైకి ఇస్తాం madam.
okay, only five fifty rupees.
Yes madam. ఇప్పుడు చూసింది మీరంతా సిల్వర్ అండి, వీటిలో మీకు గోల్డ్ కూడా వస్తుందండి.
Okay. ఓహో, ఇది gold. Okay,
Only five fifty.
Single అయినా షిప్పింగ్ ఉంది కదా sir?
Yes madam, single shipping చేస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ pure cotton dress materials madam. Pure cotton లో థ్రెడ్ వర్క్ వచ్చింది చూస్తున్నారుగా. చున్నీ కూడా ప్యూర్ షిఫాన్ అండి.
ఓకే
ఇవన్నీ మనం క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం మేడం.
ఓకే
ఇవన్నీ యాక్చువల్ రేట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అండి. బట్ ఇప్పుడు మన దగ్గర ఒక థర్టీ ఫార్టీ పీసెస్ ఉన్నాయండి. సో ఇవన్నీ మనం క్లియరెన్స్ చేస్తున్నామండి. ప్యూర్ కాటన్ డ్యామేజ్ అలాంటివి ఏమీ లేవు, fresh.
okay, fresh
ఏ డ్రెస్ అయినా తీసుకోండి madam, only three ninety ఫైవ్కి ఇస్తున్నాం madam.
three ninety five.
Yes madam.
Okay,
చూస్తారా, pure Branded cotton అండి.
cotton sir ఇది pure cotton.
అసలు సెకండ్ క్వాలిటీ కాదు, total fresh quality, first quality. ఇది చున్నీలో వర్క్ వచ్చింది కొన్నింటికి
ఓకే
చూడండి. ప్రతిదీ మీకు కాటన్ చున్నీతో సహా చూపిస్తాను. ఇది చున్నీ వర్క్, కొన్నిటికి వర్క్ వచ్చింది, కొన్నిటికి రావండి.
ఓకే
చూస్తారా, ఇలా కాటన్స్ చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే
ఇది లెనిన్ కాటన్ వచ్చింది, చున్నీ వచ్చింది. సో ఇట్లా మీకు రకరకాల క్వాలిటీ వర్క్ వస్తే వచ్చింది, లేకపోతే కొన్నిటికి రావు.
ఓకే
బట్ ఏంటంటే total clearance sale item. Pure cotton లో త్రీ నైన్టీ ఫైవ్ అండి. ఇంకా వైట్ అండి, pure white.
okay
Only two days clearance sale అండి ఇవి.
okay, two days అండి.
అంటే మేమంతా టోటల్ గా చెప్పండి ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ మెయింటైన్ చేస్తామండి. చున్నీ వర్క్ చూడండి, ఇవన్నీ మీకు ఆరు యాభై తక్కువ ఒక్క రూపాయి కూడా తగ్గించండి ఎక్కడైనా సరే.
Okay, three ninety five rupees only ఈరోజు.
Only three ninety five. Designs అన్ని చాలా వస్తాయండి.
ఓకే, ఈ రెండు కలర్స్ అన్నమాట. కాటన్ ఉంది, కాటన్తో పాటు
ఇది మల్మల్ కాటన్ అండి, pure mulmul cotton.
Okay okay, ఇది దుపట్టా దీనికి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, దానిలోనే ఇంకొక కలర్ ఉందండి ఇది. సో కొన్ని చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందా సార్?
ఎస్ మేడం, కొన్ని చందేరి కూడా వస్తున్నాయి. But actually ninety nine percent మీకు ఆరు ఏడు వందలు పై రేంజ్ క్వాలిటీస్ వస్తాయి అన్నమాట.
అవును, కాటన్ అలాగే చందేరి ఉన్నాయండి వీటిలో.
సో చూస్తున్నారు ఓవరాల్ గా ఒక థర్టీ ఫార్టీ డ్రెస్సెస్ ఉన్నాయి madam.
ఓకే
Only clearance sale three ninety five madam.
okay next collection ఏంటి సార్?
ఇది pure georgette saris madam, pure georgette first class quality.
Okay,
వీటిలో స్పెషల్ అంటే డిజైనర్ వర్క్ బార్డర్ వస్తుందండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. సో పళ్ళు కూడా చూద్దాం ఎలా ఇచ్చాడు. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, డార్క్ పింక్ వచ్చింది.
మనీ ఏంటంటే మనం ఫోర్ నైన్టీ ఫైవ్ ఆ రేంజ్ అమ్మామండి.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఒక ఆఖరి రెండు మూడు సెట్లు ఉన్నాయి. సో మనం ఇవి కూడా మనం తగ్గించిస్తాం మేడం. ఏ Sari తీసుకోండి, only three ninety five madam.
ఎంత sir? Three ninety five. Okay,
మళ్ళీ త్రీ నైన్టీ ఫైవ్ మీకు ఒక సిల్క్ చీర రావాలంటే కష్టంగా ఉంటుంది. మంచి జార్జెట్లో మేము వర్క్తో సహా ఇస్తున్నామండి.
అవును. ఓకే, కొరియర్ ఉందా సార్? సింగిల్ అయినా?
సింగిల్ శారీని షిప్పింగ్ చేస్తాం madam.
Okay, three ninety five rupees only. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఓకే,
సో ఓవరాల్గా ఈ కలర్స్ మేడం. ఏ శారీ తీసుకోండి, only three ninety five.
Next collection ఏంటి సార్?
ఇది ఫస్ట్ క్వాలిటీ బ్రాసో అండి. క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంటుందండి, చెప్తున్నాను.
ఓకే,
ఇవన్నీ బ్రాసో అనేది మంచి క్వాలిటీ అంటే మీకు మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ నడుస్తుంది మేడం మార్కెట్లో. బట్ ఇప్పుడు స్పెషల్ రేట్ మనం దీంట్లో కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎంత సార్?
తొమ్మిది వందలకి మూడు madam.
Okay, only three hundred.
Yes madam. So single శారీని షిప్పింగ్ చేస్తాం.
Single line ఇస్తారా?
బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఇవి కలర్స్.
డిజైన్ కూడా మారిద్దండి.
ఆహా, డిజైన్ కూడా మారుతుందా? ఓకే, ఇలా కూడా వస్తుంది.
దీనిలో సెకండ్ కలర్ అంటే చూడ్డానికి ఒకలాగే ఉంటాయి, బట్ కలర్స్ అనేవి చేంజ్ అవుతాయండి.
ఓకే, కలర్స్ అయితే చేంజ్ ఉన్నాయి.
బార్డర్స్ కూడా చేంజ్ అయినాయి
ఓకే,
చూడండి. మెయిన్ కలర్స్ సహా బార్డర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట.
చూడటానికి సేమ్ ఉన్నాయి సార్, కాకపోతే బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి.
ఇట్లా కలర్స్ కూడా వస్తాయి మేడం. ఏ శారీకి ఆ photos.
Only three hundred rupees.
Yes madam.
Okay okay next collection ఏంటి సార్?
ఇది pure one joint mulmul cotton అండి.
వన్ జాయిండా?
Yes madam. One ఏంటంటే జాయింట్స్ ఎక్కడ వస్తుంది మేము చెప్పలేమండి. బట్ క్వాలిటీ పరంగా ఇవన్నీ నాలుగు వందల నాలుగు యాభై అరేంజ్ ఉంటుందండి.
ఓకే,
బట్ ఇప్పుడు ఇవి కూడా మనం మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. జాయింట్ ఉందిగా, అందువలన మనం వెయ్యికి ఆరులో ఇస్తున్నాం మేడం.
వెయ్యికి ఆరు.
Yes madam, pure malai cotton అండి.
okay,
కలర్ అనేది ఫుల్ గ్యారంటీ అండి.
ఓకే,
యాక్చువల్లీ జనరల్లీ కాటన్ లో కలర్ గ్యారంటీ త్వరగా ఇవ్వరండి. బట్ మల్మల్ కాటన్ లో కలర్ గ్యారంటీ మనకు కంపల్సరీగా వస్తుందండి.
ఐదు వందలకి మూడు తీసుకోవచ్చా సార్?
ఎస్ మేడం, ఐదు మూడైనా సిద్ధంగా ఉన్నాం మేడం, నో ప్రాబ్లం.
ఓకే, చాలా బాగున్నాయండి మల్మల్ కాటన్, చక్కగా చాలా స్మూత్ గా ఉంటాయి. ఈ సమ్మర్ కి బాగుంటాయి. థౌజండ్ కి six saris.
Yes madam.
Next collection ఏంటి సార్?
ఇది cotton dress material madam. One ఏంటంటే మనం ఒక క్యాట్లాగ్ ఉంది, లాస్ట్ క్యాట్లాగ్ మనం ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం madam.
ఓ ఇవి ఇవా sir?
Yes madam, only two seventy five.
Only two seventy five. Okay, చాలా బాగున్నాయి. కాటన్ వస్తుందా sir? pure
Yes madam, pure అంటే కొద్దిగా మాత్రం డల్ కాటన్ అంటారండి.
సిల్క్ మిక్స్ ఉంటుందా? Dull cotton. Okay okay,
pure అనేది నాలుగు యాభై తక్కువ రాదండి నా మాట. బట్ అనేది కొద్దిగా డల్ మిక్సింగ్ అనేది ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే ఈ రేంజ్ అనేది ఎక్కడ రావండి ఆ రేట్లో.
రాదు కదా. Okay, two seventy five.
Yes madam, two seventy five. కానీ ఎయిటీ పర్సెంట్ కాటన్ మిక్సింగ్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ కొద్దిగా మిక్సింగ్ వేరేగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ లో సిల్వర్ గోల్డ్ జరీ వస్తుందండి.
ఓకే,
ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి యాక్చువల్గా ఇది.
బాగుంది సార్.
ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు. ఓకే,
శారీ మొత్తం ఇలా వీవింగ్స్ వచ్చింది, నేత అండి, ప్రింట్ కాదండి, ప్యూర్ జరీ వీవింగ్స్ అండి.
జరీ వీవింగ్. ఓకే ఓకే,
చాలా చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ మనం పద్దెనిమిది యాభై ఆ రేంజ్ లో అమ్మామండి ప్యూర్ జార్జెట్. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంది.
ఇది బ్లౌజ్. ఓకే, చాలా డిఫరెంట్ గా ఉంది సార్. ఇది ఏమొస్తుంది సార్ క్లాత్? ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది రా సిల్క్ లో మంచి క్వాలిటీ అండి.
ఇది కూడా weaving.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇది కూడా క్లియరెన్స్ సేల్ లో ఇస్తున్నాం మేడం.
Okay,
ఏ శారీని తీసుకోండి, కేవలం కేవలం నైన్ నైన్టీ ఫైవ్ కి ఇస్తున్నాం madam.
nine ninety five.
Yes madam.
Okay
వీటిలో colours madam.
okay, Paithani blouse అంటారా sir?
Yes madam, Paithani blouse అండి. Blouse
Nine ninety five rupees only అండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్స్ అన్నమాట. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ సార్ ఇది?
ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
okay,
Only nine ninety five.
next collection ఏంటి సార్?
ఇవి డిజైనర్ పట్టు మేడం, బెనారస్ పట్టు అండి. ఇవి చాలా సూపర్ ఐటమ్ అండి, క్లాస్ ఐటమ్.
ఓకే,
ఇది పళ్ళు వస్తుందండి, శారీ మొత్తం వస్తుందండి.
బాగుంది.
ఇది కచ్చింగ్ అనేది కనపడదండి అసలు దీంట్లో.
ఓకే, ఇది బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మనం ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ అమ్మామండి. వీటిలో ఇప్పుడు రెండు క్వాలిటీస్ వస్తాయండి.
Okay,
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
six fifty rupees only.
Yes madam.
Okay
ఇట్లా కలర్స్ కూడా చూపిస్తాం మేడం. ఫస్ట్ ఇది వచ్చి సెకండ్ కలర్,
ఓకే, ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే.
third colour,
Okay,
fourth colour. దీనిలో ఇంకో ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది. సెకండ్ డిజైన్ కంచి బార్డర్ వస్తుంది, first quality, same cost.
same cost sir? Six fifty.
Total Kanchi border ఉందండి చూడండి.
ఓకే, Only six fifty rupees. వీటిలో కలర్స్ ఇవి.
Four colours.
Okay
ఏ శారీని తీసుకోవచ్చు madam, only six fifty with Kanchi borders, gold border అండి.
ఓకే పట్టు శారీ కలెక్షనా?
ఎస్ మేడం, పట్టు శారీ మేడం, చాలా హై క్వాలిటీ అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీలో.
చాలా బాగుంది.
ఇది పళ్ళు మేడం, ఈ శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే
ఇవన్నీ మేడం మూడు వేలు ఆ రేంజ్ లో పైన అమ్మింది ఐటమ్ మేడం బెనారస్ పట్టులో.
ఓకే
ఇది చూపెట్టేది కంచి పట్టు.
కంచి పట్టు. ఓకే ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
ఇది టచింగ్ పాయింట్ మేడం. వీటిలో డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది మేడం, ప్లస్ బ్యాక్ కూడా వర్క్ ఇస్తాడు మేడం.
ఓకే
అండి
ఓకే ఇది హ్యాండ్స్ వర్క్, బ్యాక్ కూడా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది మేడం.
ఓకే ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మూడు వేలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ ఇప్పుడు మనం కేవలం నైన్టీన్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం మేడం.
Nineteen ninety five.
అయితే ఈ శారీ కొన్న వారికి మనం ఈ పోచంపల్లి పట్టు శారీ ఫ్రీ ఇస్తున్నాం మేడం.
ఓకే ఈ sari free.
Only three days offer అండి ఇవి.
ఓకే పట్టు శారీ, ఈ పట్టు శారీ కొన్న వాళ్ళకి ఈ పట్టు sari free.
చూస్తాం చక్కగా.
Okay nineteen ninety five sir.
Nineteen ninety five madam.
Okay చాలా బాగుంది.
Nineteen ninety five కొన్న వారికి ఈ శారీ ఫ్రీ. ఇవాళ మగ్గం వర్క్ కూడా అవి రాదండి ఆ రేట్లో. అలాంటిది ఏ సైజ్ తీసుకోండి. ఇప్పుడు వీటిలో కలర్స్ వస్తాయండి, చూస్తారా?
ఓకే
ఇలా ఏ శారీనా నైన్టీన్ నైన్టీ ఫైవ్, దాంతోపాటు ఆ శారీ ఆ కలర్ వచ్చిందండి, ప్రత్యేకంగా చెప్తున్నాను, సేమ్ కలర్ వస్తుంది,
సేమ్ కలరే. మీరు వీటిలో ఏ కలర్ తీసుకున్నా మనకి ఫ్రీ శారీ మాత్రం బ్లూ కలరే వస్తుంది.
బ్లూ కలర్ వస్తుంది. ఎందుకంటే అది కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ అండి.
ఓకే
సో అది నేను కూడా మార్చలేనండి.
ఓకే బాగున్నాయి సార్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చెప్పాలంటే ఇవన్నీ జెన్యున్ ఆఫర్ అండి.
ఎప్పటికప్పుడు.
చాలా మంది ఆఫర్ ఆఫర్ చెప్తారు, కానీ ఆఫర్ మీకు కనబడదు అసలు. మా దగ్గర టోటల్ గా జెన్యున్ ఆఫర్.
ఓకే బాగుంది. వైలెట్ కలరు, కాపర్ వచ్చింది వీవింగ్.
సో మీకైనా డౌట్స్ అయినా వీడియో కాల్ అయినా మీరు స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ దయచేసి కాల్ చేయండి. సెకండ్ నెంబర్ మాత్రం ఓన్లీ ఎమర్జెన్సీ కోసమే. ఏమైనా షాప్కి రావాలంటే సెకండ్ నెంబర్కి యూజ్ చేయండి, but first number is the shop number అండి. టైమింగ్ కూడా దయచేసి చెప్తున్నానండి, పదిన్నర పదకొండు తర్వాత చేయండి. లెవెన్ థర్టీకి షాప్ ఓపెన్ అయ్యేది, ఎనిమిదిన్నరకి shop office close.
okay
So దాని తర్వాత మీకు వీడియో కాల్ ఫెసిలిటీ అవన్నీ ఉండవండి. సండేస్ మాత్రం దయచేసి పదిన్నర నుంచి ఒంటిన్నర వరకే షాప్ అండి. సమ్మర్ ఎక్కువ ఉందండి, ఆ సమ్మర్ ఎక్కువ వల్ల మేము ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం.
సండే ఒకటిన్నర వరకే షాప్.
చూడండి చక్కగా
ఓకే టోటల్ కలర్స్ అయితే ఇవి. సింగిల్ అయినా కొరియర్ ఉందండి, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ తప్పకుండా షిప్పింగ్ చేస్తామండి.
ఓకే.